గురుదేవ, రీసెంట్గా తెలంగాణలో ఒక భారీ గొడవ లెక్క క్రియేట్ అవుతుంది. ఇది marwadi go back అనే మూమెంట్ జరుగుతుంది, ఉద్యమం. అసలు ఈ ఉద్యమం జరగటం మంచిదంటారా, చెడ్డదంటారా? ఒక హిందువుగా, ఒక హిందూ పూజారిగా మీరు చెప్పండి.
కలి ప్రవేశించి దగ్గర పడిపోతున్నాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
ఓకే.
కలి అనేటువంటి వాడు ఎక్కడా ఉండడు. అంటే మనలో మనమే చూడరానిటువంటి వింత జబ్బులు చూస్తాం.
ఓకే.
అన్నదమ్ములకి పడదు, అక్క చెల్లెలకి పడదు, తల్లి కొడుకుకి పడదు, భార్యాభర్తలకు పడదు, ప్రేయసులకి పడదు. ఒకరంటే ఒకరికి అసూయమైనటువంటి వ్యవస్థ ఏర్పడుతుంది.
ఓకే.
మీరు పురాణాలన్నీ చూసినట్లయితే మీకు ఒక విషయం తెలుస్తుంది. ఫస్ట్ ఎక్కడ ఆకాశానికి భూమికి మధ్య తాళపత్రాల కోసం భూమిలో దాస్తే వరాహ అవతారంలో రక్షణ జరిగింది.
అవును.
అక్కడ డిస్టెన్స్ చాలా దూరం ఉంది, ఆకాశం టు భూమి.
అవును.
తర్వాత ఏమైంది, సముద్రాల మధ్య కూడా దగ్గరికి వచ్చింది.
అవును. అవును.
అంటే అక్కడ రావణాసురుడు, రాముడు సముద్రవారం, డిస్టెన్స్ తగ్గింది.
అవును.
ఆ తర్వాత ఏమైంది, అబ్బాయి ఎంత దూరం మేము యుద్ధం చేయలేమని ఒక ప్లేస్ని ఏర్పాటు చేసుకున్నారు, ఏది కురుక్షేత్రం.
కురుక్షేత్రం.
ఆ స్థలంలో కొట్టుకున్నారు. ఇప్పుడు ఏమైంది, పక్కపక్కనే కొట్టుకుంటున్నారు.
ఓకే.
దీనికే marwadi go back. ఎందుకనంటే విషయ వ్యవస్థ ఒకళ్ళకి ఒకళ్ళకి ఎందుకు పడట్లేదు అంటే కలి ప్రవేశించిన తర్వాత మీరు ఈ మధ్య చాలా చూస్తారు. భర్తను చంపేసిన భార్య, భార్యను చంపిన భర్త, ఏ తల్లిని చంపిన కొడుకు, మొన్న ఈ మధ్యలో కొడుకుని చంపిన తండ్రి, తల్లిదండ్రులను ఆశ్రమంలో విడిచిపెట్టిన కొడుకు, కొడుకుల్ని వదిలేసి అల్లుడితో వెళ్ళిపోయిన అత్తగారు, ఇటువంటివన్నీ ఎందుకు జరుగుతాయి అంటే కలి ప్రవేశించేటువంటి యోగం కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
నమ్మించి మోసం చేసేవాళ్ళు, నమ్మక ద్రోహితులు ఎక్కువైపోయారు.
ఓకే.
ఇంకొకటి ఏమిటంటే మన హిందూ సంప్ర మన భారతదేశంలో ఎవరు ఏమనుకున్నా సరే భారతదేశం సర్వమత సమ్మేళనం అంటారు.
అవును.
అందరూ వచ్చి స్వేచ్ఛగా తమ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవడం అవనివ్వండి, లేకపోతే తన కష్టాన్ని తగ్గ ఫలితం అవనివ్వండి, ఎంతోమంది హైదరాబాద్ అంటే భాగ్యనగరం అని ఎందుకంటారంటే ఇక్కడ భాగ్యాల పంట ఉంటుంది.
అవును.
చేసుకున్న వాడికి చేసుకున్నంత, నాకు అవకాశం రావట్లేదని నిన్ను నువ్వు ఏడుస్తే ఎవడేం చేయలేడు.
ఓకే.
నీకు సత్తా ఉందా, నీకు దమ్ముందా, కష్టపడు, నిలబడతావు.
ఓకే.
హైదరాబాదు ఒకటి, మీరు హైదరాబాదులో జీవించి బయటికి వెళ్ళిన ఎవరినైనా అడగండి, నువ్వు చివరి రోజులు ఎక్కడ ఉందాం అనుకుంటున్నావు అంటే హైదరాబాద్ చెప్తారు.
ఓకే.
ఎందుకు అంటే ఇక్కడ కల్మషం లేని మనుషులు ఉంటారు.
హ్మ్.
వాస్తవం అండి. నేను ఒక ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి బతికిన వాడిని, కానీ కల్మషం లేని మనుషులు నేను చూశాను. నువ్వు మూర్ఖులను చూస్తున్నావు, ఎందుకంటే నువ్వు మూర్ఖంగా ఆలోచిస్తున్నావు.
ఓకే.
ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ ఈరోజు ఇంత పెద్ద వ్యవస్థకి రావడానికి కారణం అవతల వైపు తప్పు ఉంటుంది, అవతల రెండు చేతులు కలిస్తేనే తప్పట్లు. దానివల్ల మిగిలిన జనాలందరికీ ఇబ్బందులు తప్ప ఇంకేం ఉండదు.
ఓకే.
marwadi go back అన్నారు, వాళ్ళు రేపొద్దున బంద్ చేశారు. మీరు ఆ ప్లేసుల్లో వాళ్ళ వాళ్ళు అమ్మేటువంటి ప్రచారాలు నువ్వు అమ్మగలవా? లేనప్పుడు నువ్వు ఎందుకు చేయడం? పోనీ నువ్వు నువ్వు ఎదిరించలేదు. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కడా కూడా అనకూడదు. కొన్ని కులాల పేర్లు తీసుకొస్తున్నారు కదా, మిమ్మల్ని కులం పెట్టి తిట్టద్దు అంటారు, మళ్ళీ మీరు ఆ కులం పేరు ఎందుకు పెట్టి తిట్టించుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
నేను శర్మ అండి, నేను శాస్త్రి అండి, నేను వైశ్య అండి, నేను మార్వాడి అండి, ఏదైతే ఏమంటే ఇప్పుడు నన్ను అనకూడదు, నా కులం పెట్టి మీరు మీరు తిట్టకూడదు. కానీ మళ్ళీ మీరు ఆ అప్లికే అప్లైలో పెట్టినప్పుడు కంప్లైంట్ పెట్టినప్పుడు ఆ కులం పేరే పెడతారు ఎందుకు?
హ్మ్.
ఇది ఒకటి పాయింట్. ఇది జనాలు ఆలోచించుకోవాలి. రెండోది ఏంటంటే దీనివల్ల ఎవరైనా లబ్ధి పడతారు అంటే కేవలం రాజకీయ నాయకులు తప్ప సామాన్యుడు పడే ఇబ్బందులు పడుతూనే ఉంటాడు.
ఓకే.
ఏదన్నా వీలుంటే Marwadi go back, Muslim go back, Hindu go back ఇవి కాదు, అన్ని కల్చర్ని కూడా భారతదేశం ఆహ్వానిస్తుంది. కష్టపడ్డ వాడికి అది ఒక పాన్పు వేస్తుంది, మనం వెళ్ళి చేసుకోవాలి. ఆంధ్ర తెలంగాణ కలిసి ఉంది, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయింది. ఏమైనా జరిగినాయా? ఎవరికి వాళ్ళు అలాగే ఉన్నారు. ఇప్పుడు ఆంధ్ర వచ్చి ఇక్కడ బతకట్లేదు, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళి బతకట్లేదా?
అవును.
అందరూ బతుకుతున్నారు. ఇక మార్వాడి వ్యవస్థ అంటారా, వాళ్ళు పొట్టగూటి కోసం వచ్చారో, వాళ్ళు ఒక స్ట్రాటజీ ఉంది, మనకు ఆ స్ట్రాటజీ లేదు. నీకు ఇంకో స్ట్రాటజీ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం ఉంటుందండి ఖచ్చితంగా. ఇక్కడ మనకి బోనాలు, ఆంధ్రాలో దసరా,
హ్మ్. అవును.
ఇలాగ ప్రాంతాన్ని బట్టి వాళ్ళ స్థితిగతులు వాత వాతావరణాన్ని బట్టి ఉంటాయి. మరి ఇదివరకు ఎప్పుడూ కూడా లేదు. కేసీఆర్ గారు మొట్టమొదటగా విజయవాడలో అమ్మవారికి బంగారు బోనం ఇచ్చారు. మరి ఏడాది ఇవ్వలేదు కదా బోనాలు?
అవును.
ఏడాది రేవంత్ రెడ్డి గారు బోనం ఇచ్చారా?
హ్మ్.
ఇవ్వలేదు కదా. మరి లాస్ట్ ఇయర్ ఇచ్చారు.
హ్మ్.
మరి ఇప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేదని ఆ గవర్నమెంట్ వీళ్ళని అడగలేదు కదా.
అవును.
వ్యక్తిగతం వేరు, మీ వ్యక్తిగతాలని రాజకీయాలు చేసి నా కల్చర్ని దెబ్బతీస్తావు. ఎవరు ఎవరి కల్చర్ని దెబ్బతీయలేదు. హిందూ ఉన్నావు, నువ్వు బొట్టు పెట్టుకోవాలి, నువ్వు పెట్టుకో బొట్టు పెట్టుకోకపోతే ఎవరైనా నిన్ను ఏమన్నా అంటున్నారా?
అనట్లే.
అనట్లేగా. ముస్లిం ఆయన ఉన్నాడు, ఆయన నమాజ్ చేయాలి, నమాజ్ చేయకపోతే ఆ ముస్లిం ఇంకో ముస్లిం అంటున్నాడా? అనట్లేదు. క్రిస్టియన్ బైబిల్ చదవకపోతే ఎవరైనా అంటున్నారా? అనట్లేదు. ఎవరి ఇష్టం వాళ్ళది. ఇందులో marwadi go back అనడానికైతే అంత తావు లేదు. మీ వ్యక్తిగతాన్ని రాజకీయాలు తీసుకొచ్చినా ఎలా తీసుకొచ్చినా హైదరాబాద్ అనేది ప్రతి ఒక్కరిని కూడా అమ్మలాగా ఆదరిస్తూనే ఉంది.
ఓకే.
ఎంతోమందికి భోజనం పెట్టినటువంటి భాగ్యనగరం. సినీ ఇండస్ట్రీ ట్యాక్సులు ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి కడుతున్నటువంటి విషయాలు, తెలంగాణ వాళ్ళు రాజకీయ వ్యవస్థలో వాళ్ళు నిలబడ్డ వాళ్ళు, విజయ్ దేవరకొండ తెలంగాణ వాసులు, బలగం తెలంగాణ ఆస్కార్ అవార్డు వచ్చింది, వేరేటి ఇందులో కూడా ఉన్నారు. కాకపోతే మెరుగు పెట్టుకోవడానికి టైం పడుతుంది.
ఓకే.
ఈ లెక్కలో ఉంది తప్ప marwadi go back అనడం, ముస్లిం go back అనడం, మన విదేశాల నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్న వాళ్ళని అనడం అనేది తప్పు. భారతదేశం సర్వమత సమ్మేళనం, ఎవరు అనుకున్నా కాదన్నా ఇది నిజం.
Okay. ఓకే.
భారతదేశంలో అన్ని వర్ణాల వాళ్ళు ఉంటారు, అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు, అందరూ కలిసే ఉంటారు. మొన్న ఈ మధ్య ఒక దాంట్లో చూశాను, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనాల్సిన అవసరం ఏముంది అని ఎవరో అన్నారు. అసలు నాకు అది గుర్తులేదు.
హ్మ్.
ప్లెడ్జ్ జరుగుతున్నప్పుడు భారతీయులు అందరూ నా సహోదరులు అన్న మాట ఎప్పుడు తీసేయండి, మీరు ప్లెడ్జ్ని మార్చేయండి. ప్లెడ్జ్ చేస్తున్నప్పుడు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు తీసేయండి. అప్పుడు మీరు వ్యక్తిగతంగా దానికి ఎలా వస్తారు? అది తప్పండి. భారతదేశం సర్వమత సమ్మేళనమే,
ఓకే.
ఇది ఖచ్చితం. ఇది ఎన్ని వివాదాలకు తావు తీసుకున్నా, నా చిన్నప్పుడు నేను ప్లెడ్జ్ చేసినప్పుడు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు చెప్పాను. నా కొడుకు చెప్తున్నాడు, మీరు చెప్పారు, ముస్లిం పిల్లలు చెప్తున్నారు, హిందూ పిల్లలు చెప్తున్నారు, క్రిస్టియన్ పిల్లలు చెప్తున్నారు. ఏ మతస్థుడైనా ప్లెడ్జ్లో ఖచ్చితంగా ఇదే చెప్తారు.
అవును.
వ్యక్తిగతాలు రాజకీయాల్లోకి పుడుముకుని అందరం కలిసి ఉన్నటువంటి ఈ కల్చర్ని ఎవరి వల్ల మనం నాశనం చేసుకుంటున్నాం.